పత్రికా రంగం అభివృద్ధి గురించి చెప్పాల్సి వస్తే ఈనాడు ముందు ఆ తర్వాత అని చెప్పాల్సి వస్తుందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్దప్రసాద్ అన్నారు. విజయవాడ బాలోత్సవ భవన్లో నిర్వహించిన రామోజీరావు సంస్మరణ సభలో వివిధ రంగాల ప్రముఖులతో పాటు బుద్దప్రసాద్ పాల్గొని నివాళులర్పించారు. పత్రికా రంగంలో విశేష మార్పులు తీసుకువచ్చిన మహోన్నతులు రామోజీరావు అని ఆయన కొనియాడారు. అలాంటి అక్షరయోధుడి జ్ఞాపకార్థం రాజధాని అమరావతితో పాటు విజయవాడ నడిబొడ్డున కాంస్య విగ్రహం నెలకొల్పాలని, ఆ దిశగా సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తగిన చర్యలు తీసుకోవాలని బుద్దప్రసాద్ కోరారు.
పత్రికా రంగంలో ఒక పెను మార్పులు తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి మాత్రం రామోజీరావు గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే తెలుగు పత్రికా రంగ చరిత్ర ఎవరైనా రాసినప్పుడు ఈనాడు ముందు ఈనాడు తర్వాత అని రాయాల్సిన పరిస్థితి మాత్రం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. గ్రామంలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా కూడా అది పత్రికలో మనం చూస్తున్నామంటే అది కేవలం రామోజీరావు గారి చలవని మాత్రం మనం చెప్పక తప్పదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. రామోజీరావు గారి జీవితం ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాలి. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అసామాన్యుడిగా ఆయన ఏ విధంగా మారారో ప్రతి ఒక్కరు కూడా అధ్యయనం చేయాల్సిన అవసరం అంతేనే ఉంది. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు, తరతరాలకి తరగని వెలుగు అవుతారని వేటూరి గారు రాస్తే ఆ పాట ఎవరికి అంకితం అంటే రామోజీరావు గారికి అని చెప్పక తప్పదు. అలాంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. ఆయన అన్నంతకాలం మృతభాష కాల, భవిష్యత్తులో మృతభాష కాకుండా చూడాల్సిన బాధ్యత మంది. ఆ బాధ్యతను మనం స్వీకరించినప్పుడే రామోజీరావు గారికి నిజమైన నివాళి అవుతుందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, ఆయన ఒకటి నియంతృత్వ పోకడలు ఏ ప్రభుత్వం పోయినా కూడా ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డ వ్యక్తి రామోజీరావు గారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడమే ఆయన జీవిత ధ్యేయంగా ఆ పత్రిక ద్వారా కానీ ప్రసార మాధ్యమాల ద్వారా కానివ్వండి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన వ్యక్తి రామోజీరావు గారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అంచేత మనందరి కోరిక ఏంటంటే రామోజీరావు గారికి ఈ నూతన రాజధానిలో అపురూపమైన స్మారక చిహ్నం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆ దిశలో ఆలోచన చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.